హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వరుణ్ నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. అక్కడ వరుణ్ కాబోయే అత్తమామలు బట్టలు ఇస్తారు. ఈలోపు ఏంటి మా అల్లుడు హుషారుగా లేడు అని చెప్పి కాబోయే మామ అంటూ ఉంటాడు. ఈలోపు మ్యాడీ వచ్చి ఎంకరేజ్ చేస్తాడు. ఈలోపు పంతులు గారు బట్టలు మార్చుకురామ్మ అని చెప్తే అక్కడ నుండి బట్టలు మార్చుకోవడానికి రూమ్కి వస్తాడు వరుణ్. అక్కడికి మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చి బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ చేస్తుంది. ఈ లోపు నువ్వు కానీ పెళ్లి చేసుకోకపోతే మళ్ళీ ఏమైనా నాటకాలు ఆడితే నేను మీ చెల్లి చనిపోతాము, నువ్వు హుషారుగా ఉండేటట్టు కనపడాలి, లేదంటే అందరికీ అనుమానం వస్తుంది అని కొడుకుకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది వరుణ్ వాళ్ళమ్మ. కట్ చేస్తే లోహితకి లోహిత వాళ్ళమ్మ అన్నయ్య ఫోన్ చేస్తారు. లోహిత తొందరగా వచ్చే, ఈరోజు నీకు మ్యాచ్ వస్తుంది, నీకు పెళ్లి సంబంధం వస్తుంది అంటే సరే అన్నయ్య అంటది లోహిత. ఈ లోపు అయ్యో లోహితకి కట్టుకోవడానికి మంచి చీరలు నగలు లేదని పక్కింటి శాంతమ్మ దగ్గరికి వెళ్ళి లోహిత వాళ్ళమ్మ సరళ ఒక్కసారి మా అమ్మాయికి పెళ్లి చూపులు, మొన్న మీ అమ్మాయి కట్టుకుంది కదా చీర నగలు ఒకసారి ఇవ్వ, దానికి కాలేజీకి వెళ్ళి బట్టలే ఉన్నాయి తప్ప చీరలు లేవు అని అంటే సరే అని చెప్పిస్తుంది. ఆ చీర అన్నీ పట్టుకుని వస్తుంది. ఈ లోపు లోహిత వాళ్ళ బంధువు వచ్చి ఇవాళ పెళ్లివారు వస్తున్నారమ్మా, అన్నీ రెడీ చేశారా, ఇక ఇక్కడి నుంచి మీ జాతకం మారిపోయినట్టే, మంచి సంబంధం స్థితిమంతుల సంబంధం తీసుకొచ్చాను అని ఆ పెళ్లి పెళ్ళిళ్ళ పేరయ్య అంటూ ఉంటాడు. ఈ లోపు లోపలికి వంటగదిలోకి వచ్చి ఏంటి లోహిత రావట్లేదు అని చెప్పి కంగారు పడతా ఉంటారు సరళ అలాగే వాళ్ళ కొడుకు అంటే లోహిత వాళ్ళ అన్నయ్య. ఏంటమ్మా ఇంకా రాదు ఈ లోహిత, సరే ఫోన్ చేయరా అంటే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వెంటనే మళ్ళీ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు లోహిత వాళ్ళ అన్నయ్య. ఒరే ఇలాగా లోహిత ఉందేమో చూడనంటే మళ్ళీ లోహిత లేదు అని చెప్పి మళ్ళీ లోహిత వాళ్ళ అన్నయ్యకి లోహిత ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. ఏంటమ్మా సరే ఎక్కడుందో నేను వెతుక్కుని పట్టుకుని వస్తాను అని అక్కడ నుండి లోహిత వాళ్ళ అన్నయ్య వచ్చేస్తాడు. కట్ చేస్తే లోహిత తన ఫ్రెండ్స్తో ఇలా అంటది, మా అన్నయ్య నాకు ఫోన్ చేస్తాడు, ఏదో సంబంధం అంట, ఈ వరుణ్ ఏమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏంటి నా పరిస్థితి అని చెప్పి ఏడుపు మొదలు పెడతా ఉంటుంది లోహిత. ఇదంతా దూరం నుంచి మధుమిత గమనించి అక్కడికి వచ్చి ఏం జరిగింది నాకు చెప్పు లోహిత అని అంటే నాకు చాలా కష్టంగా ఉంది భరించటం అని అంటే ఏంటి చెప్పు అని చెప్పి అక్కడ ఒక చాకు ఉంటుంది. ఆ చాకు ఏమో చేత్తో కోసేసుకుంటుంది. ఈలోపు బ్లడ్ వస్తుంటుంది. ఈలోపు మధుమిత దానికి కట్టుకట్టి అసలు ఏం జరిగిందో చెప్పు అని అడుగుతుంది లోహిత అని మధుమిత. అప్పుడు లోహిత చెప్పుద్ది, నేను వరుణ్ను ప్రేమించుకున్నాం, ఇలా వరుణ్కి నిశ్చితార్థం అని చెప్తుంది. అయ్యో అదేంటి మరి ఆ విషయం మ్యాడీకి తెలుసా అంటే నేను మ్యాడీకి చెప్పమని కూడా చాలా చెప్పాను కానీ వినిపించుకోలేదు అని మళ్ళీ లోహిత అంటది మధుమితతో. సరే నువ్వు ఇంకో చీర బ్యాగ్లో చీర తాళిబొట్టు తీసి చూపిస్తుంది అనమాట లోహిత. నన్ను గుడి దగ్గర రెడీగా ఉండు, చీర కట్టుకుని నేను వచ్చేస్తాను, అక్కడ పెళ్లి చేసుకుందామని అన్నాడు అని చెప్పి బ్యాగ్లో నుండి చీర తాళి చూపిస్తుంది. అప్పుడు షాక్ అయిపోతుంది మధుమిత. మరి ఇప్పుడు ఏమంటున్నాడంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్తాడు. నన్ను చీట్ చేశాడు వరుణ్ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు, నువ్వు గుడి దగ్గర ఏర్పాట్లు చేసుకో, నేను తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి మళ్ళీ మ్యాడీ ఫోన్ ఎత్తకపోయేసరికి డైరెక్ట్గా మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. మ్యాడీ అప్పుడు బయటకు ఒక అమ్మాయి వస్తుంది. వచ్చి ఇలాగా మ్యాడీ తెలుసు అంటే అవును మా అన్నయ్యే అంటదా పాప. ఒకసారి మీ ఫ్రెండ్ వచ్చిందని పిలు అని చెప్తే సరే అక్క అని చెప్పి లోపలికి వెళ్ళి అన్నయ్య నీ కోసం మీ ఫ్రెండ్ అంట బయటకు వెయిట్ చేస్తుంది, బయట రమ్మంది అంటే ఓహో మా ఫ్రెండ్స్ గ్యాంగ్ వచ్చిందా, అయ్యో నా సెల్ ఏదని అనుకుంటే ఛార్జింగ్లో పెట్టానా అనుకుని మ్యాడీ బయటకు వస్తాడు. ఈ లోపు మధు మీద ఏంటి లోపలికి రా మధు, ఏంటి నువ్వొక్కదాని వచ్చావు మిగిలిన వాళ్ళు ఏరి అని మ్యాడీ అడుగుతూ ఉంటాడు. అప్పుడు అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా మ్యాడీకి చెప్తుంది. లోహిత కట్ చేసుకోవడం, ఇలాగా వరుణ్ ఇద్దరు ప్రేమించుకున్నారు అనే విషయాలన్నీ చెప్పడంతో అదేంటి అందుకు నేను వరుణ్ చాలా సాడ్గా ఉన్నాడు, హుషారుగా లేడు, సరే ఇప్పుడు లోహిత బాగానే ఉంది కదా, నువ్వు నువ్వు అక్కడ పెళ్లి ఏర్పాట్లు చేయి గుడి దగ్గర, నేను ఎలాగోలాగా వరుణ్ణి గుడి దగ్గరికి పంపిస్తాను, ఇక్కడ సిచ్యువేషన్ నేను హ్యాండిల్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు మ్యాడీ. అంతే ఫ్రెండ్స్.